సరే, ఏంటి ఇప్పుడు కైకలూరు నియోజకవర్గంలో మనం మీరు మాట చెప్పారు, పోలీసు అధికారులు వీళ్ళ పేర్లను నోట్ చేస్తున్నాం, నా దగ్గర కూడా రెడ్ బుక్ ఉంది. ఏంటి ఆ రెడ్ బుక్లో ఇప్పుడు ఏం చేయబోతున్నారు కైకలూరు?
కైకలూరులో రౌడీజం చేసి ఎవరైతే చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకుని కొట్టారో వాళ్ళకి జిల్లా బహిష్కరణ ఉంటుంది. ఆల్రెడీ నా దగ్గర ఒక మూడు పేర్లు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆ మూడు పేర్లు చెప్తాను. వాళ్ళు కారణం లేకుండా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు పట్టు కొట్టి చేశారు. అది పోలీస్ స్టేషన్లో కూడా కొట్టారు. ఏ స్టేషన్లో అప్పుడు స్టేషన్ ఆఫీసర్ ఎవరైతే వాళ్ళకు కూడా సస్పెండ్ అవ్వబోతున్నారు.
ఏ అధికారులు ఉన్నాయి సార్? మొత్తం పోలీసు ఒకటేనా అన్ని శాఖలు?
ఒక్క పోలీస్ శాఖలో వెళ్ళి బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఆ రౌడీలు వచ్చి పోలీస్ స్టేషన్లో కొట్టారు. అది వీడియోలు నా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోల ఆధారంగా ఆ రోజు ఆ స్టేషన్లో ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో ఆ ఎస్ఐలకి ఆ సిఐలు అందరికీ కూడా పనిష్మెంట్ పడబోతారు.